అప్పుడు ఏ రకంగా నాయుడు గారు, ఎర్రన్నాయుడు గారు చేసేవారో అదే తరహాలో గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైతే ప్రభుత్వం ట్రెడిషనల్ ఫండింగ్ ద్వారా కార్యక్రమాలు చేయలేకపోతుంటుందో అలాంటి ఇమీడియట్ ఏరియాస్ని ఐడెంటిఫై చేసి ఆ కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి ఎంపీ ల్యాడ్స్ యూటిలైజ్ చేశాం. చాలా సక్సెస్ఫుల్గా ఈరోజు గర్వంగా కూడా చెప్పుకోగలం. ఈరోజు ఆనందించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒక పక్కన ఉన్న ఎగ్జిస్టింగ్ హైవేతో పాటు గడ్కరీ గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈయన పెట్టినటువంటి రిక్వెస్ట్ ద్వారా అదనంగా ఇంకో ప్యారలల్గా ఒక కోస్టల్ కారిడార్ కింద 6 లేన్ హైవేని కేంద్ర ప్రభుత్వం గడ్కరీ గారు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి అత్యంత ముఖ్యమైనటువంటి కార్యక్రమం జల్ జీవన్ మిషన్. మన ఎన్డీఏ కూటమి అధికారంలో రాకముందు ఎన్నికలకు వెళ్ళినప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక హామీ ఇచ్చాం. ఇంటింటికి కూడా కొలాయి ఇచ్చి స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు ఇంటి వరకు కూడా తీసుకొని వస్తామని తెలియజేశాం. దానికి కట్టుబడి ఉండి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఒక బ్రహ్మాండమైన పథకం పెట్టారు, జల్ జీవన్ మిషన్ అని. కొన్ని ప్రయారిటీస్ పెట్టుకొని, జిల్లాలో కొన్ని ప్రయారిటీస్ పెట్టుకొని ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలకి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రిగా నాకు ఒక అవకాశం ఉంది, రాష్ట్ర మంత్రిగా అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా పబ్లిక్తో కనెక్ట్ అయ్యి మంచి అవగాహనతో ఒక మంచి యాటిట్యూడ్తో పనిచేసే నాయకులు ఈరోజు శ్రీకాకుళం జిల్లాకు ఉన్నారు. ఈ ఆపర్చునిటీని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని జిల్లాని డెవలప్ చేయాలనే అంశంతో మేమందరం కూడా కృషి చేస్తున్నాం. శ్రీకాకుళం నియోజకవర్గంలో ఎంపీ ల్యాడ్స్కి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత మొదలుపెట్టినటువంటిది స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు. ఆయన పార్లమెంట్ సభ్యుడిగా అయిన తర్వాత ఎంపీ నిధుల తాలూకా యూటిలైజేషన్, దాని తాలూకా ఎఫిషియన్సీ, దాని తాలూకా ఇంపాక్ట్ పూర్తిగా అంటే నియోజకవర్గ నలుమూలల్లో కూడా ఆ వర్క్స్, ఆ ప్రభావం కనబడే విధంగా ఆయన ఎన్నో బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు ఎంపీ నిధుల ద్వారా చేశారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని గత 10 సంవత్సరాలుగా నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్న కాలంలో మరి ప్రతి ఒక్క కార్యక్రమం అప్పుడు ఏ రకంగా నాయుడు గారు, ఎర్రన్నాయుడు గారు చేసేవారో అదే తరహాలో గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైతే ప్రభుత్వం ట్రెడిషనల్ ఫండింగ్ ద్వారా కార్యక్రమాలు చేయలేకపోతుంటుందో అలాంటి ఇమీడియట్ ఏరియాస్ని ఐడెంటిఫై చేసి ఆ కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి ఎంపీ ల్యాడ్స్ యూటిలైజ్ చేశాం. చాలా సక్సెస్ఫుల్గా ఈరోజు గర్వంగా కూడా చెప్పుకోగలం. ఏ నియోజకవర్గం వెళ్ళినా, ఏ పంచాయతీ హ్యాబిటేషన్స్కి వెళ్ళినా గత 10 సంవత్సరాల్లో ఏదో ఒక కార్యక్రమం ద్వారా, ఎంపీ నిధుల కార్యక్రమం ద్వారా మేము ఆ గ్రామాలకి అన్నిటికీ కూడా అవుట్ రీచ్ పెంచుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఈ లాస్ట్ 1 ఇయర్గా వచ్చినటువంటి 5 crores every year కూడా ఒక పార్లమెంట్ సభ్యుడికి 5 కోట్ల రూపాయలు పార్లమెంట్ నిధులు వస్తాయి. ఆ నిధుల ద్వారా ఈరోజు ఉన్నటువంటి ప్రజెంట్ సర్కమ్స్టాన్సెస్లో మనం చూస్తున్నాం, ఎక్కువగా విలేజెస్ ఏవైతే ఉన్నాయో ఎక్స్పాండ్ అవుతున్నాయి, కొత్త కొత్త ఇల్లులు, కొత్త కొత్త కాలనీలు, కొత్త కొత్త రోడ్స్ వస్తున్నాయి. సో రోడ్స్కి సంబంధించి సీసీ రోడ్స్ కానీ, శానిటేషన్కి సంబంధించి డ్రైన్స్ కానీ, లేకపోతే బస్ కనెక్టివిటీ కోసం బస్ కాంప్లెక్సెస్ కానీ, అలాగే మనకి ఎలక్ట్రికల్ లైన్స్ కానీ, చాలామంది సోలార్ లైట్స్ కూడా కావాలని చాలా పెద్ద ఎత్తున వాళ్ళు కూడా డిమాండ్ చేస్తూ జరుగుతుంది. ఇవన్నీ కూడా కంపైల్ చేసుకుంటూ ఒక టీం వర్క్ ద్వారా ఎమ్మెల్యేలు కూడా ఈరోజు ఉన్నారు, వాళ్ళతో కూడా సంప్రదింపులు చేసి ఎఫెక్టివ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి దాని గురించి ఎంపీ నిధులు కూడా స్పెండ్ చేయడం జరుగుతుంది. మేము కూడా అధికారులందరికీ కూడా ఆదేశించాం, ఏ ఇయర్లో ఎంపీ ల్యాడ్ వర్క్ తాలూకా అమౌంట్ మనం స్పెండ్ చేస్తున్నామో అదే ఇయర్లో కూడా వర్క్ కంప్లీట్ చేయాలి. అదొక స్టాండర్డ్గా పెట్టుకొని, ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఎంపీ ల్యాడ్స్ తాలూకా యూటిలైజేషన్ ఎఫెక్టివిటీ ఇంకా పెరగాలని గతంలో ఫిజికల్గా ఏదైతే ఈ యొక్క వర్క్స్ తాలూకా కార్యక్రమాలు జరిగేవో ఈరోజు టోటల్గా ఈ సాక్షి అని చెప్పి ఒక పోర్టల్ని, ఆన్లైన్ పోర్టల్ని క్రియేట్ చేసి పార్లమెంట్ సభ్యులు ఆ ఎంపీ ల్యాడ్స్ రిక్వెస్ట్ చేసేటప్పుడు ఆ అప్లోడ్ చేసుకొని కలెక్టర్ గారు దాని ద్వారా ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీకి పంపించి మళ్ళీ శాంక్షన్ చేసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా బ్రహ్మాండంగా ఈరోజు డిజిటలైజేషన్ ద్వారా ఒక పోర్టల్ తీసుకొని వచ్చింది. దీని ద్వారా కొంత ఈజీగా మనం వర్క్స్ అన్నీ కూడా ప్రపోజ్ చేయడం కానీ లేకపోతే ఎగ్జిక్యూట్ చేయడం కానీ అవకాశం ఉంది. దాన్ని పరిపూర్ణంగా తీసుకొని వెళ్ళడానికి ఆ ఇయర్లోనే ఆ అమౌంట్ని కూడా స్పెండ్ చేయాలన్న ఆలోచనతో అధికారులు కూడా ఆదేశించాం. ఫస్ట్ 5 ఇయర్స్ తాలూకా వర్క్స్ అన్నీ కూడా ప్రపోజ్ చేసి సుమారు 73 వర్క్స్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అన్నీ కూడా గ్రౌండ్ అయ్యి ఈరోజు గ్రౌండ్ లెవెల్లో ముఖ్యంగా ఎలక్ట్రికల్ పోల్స్ తాలూకా వర్క్స్ చాలా వరకు మేము ఈసారి ప్రయారిటీగా ఇవ్వడం జరిగింది. అది కూడా బ్రహ్మాండంగా కార్యక్రమాలన్నీ కూడా ముందుకు నడిపించారు. అలాగే వచ్చే సంవత్సరానికి కావాల్సినటువంటి వర్క్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని దాన్ని కూడా టాప్ ప్రయారిటీగా మూవ్ చేస్తాం. ఎంపీ నిధులతో పాటు మరి ముఖ్యంగా హైవేస్కి సంబంధించి రివ్యూ కూడా చేశాం. శ్రీకాకుళం జిల్లా తాలూకా జాగ్రఫీ మీరు తీసుకుంటే ఇక్కడ శ్రీకాకుళం హైవే ఒక ప్రధానమైనటువంటి హైవే ఏదైతే కలకత్తా చెన్నైలో ఉన్నటువంటి హైవే ఉందో అదే ఈరోజు లైఫ్ లైన్ శ్రీకాకుళం జిల్లాకంతా. ఆ హైవేని గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గోల్డెన్ క్వాడ్రిలేటరల్ ప్రాజెక్ట్ కింద దాన్ని 2 లేన్ని 4 లేన్ చేస్తే దాని తాలూకా ప్రభావం శ్రీకాకుళం జిల్లా అంతా కూడా అభివృద్ధి పరంగా ఆ ఎఫెక్ట్ అంతా కూడా మనం చూసాం. ఆ రోజు కింజరాపు ఎర్రన్నాయుడు గారు ఆ హైవేని డెవలప్ చేయడానికి ఆయన కూడా చాలా కృషి చేసి ఆ స్థాయి వరకు తీసుకొని వచ్చారు. మళ్ళీ మనం పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిన తర్వాత ఆ 4 లేన్ని 6 లేన్ చేయాలని మనం కూడా కొంతవరకు శ్రీకాకుళం నుంచి నరసన్నపేట వరకు 6 లేనింగ్ చేయించాం. నరసన్నపేట నుంచి ఇచ్చాపురం వరకు నా కాన్స్టిట్యున్సీలో ఉన్న భాగాన్ని అది కూడా 6 లేనింగ్ చేయాలని తరచూ గడ్కరీ గారికి అప్రోచ్ అయ్యాం, ఆయన ద్వారా కృషి చేస్తున్నాం. కానీ ఈరోజు ఆనందించాల్సినటువంటి విషయం ఏంటంటే ఒక పక్కన ఉన్న ఎగ్జిస్టింగ్ హైవేతో పాటు గడ్కరీ గారు అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈయన పెట్టినటువంటి రిక్వెస్ట్ ద్వారా అదనంగా ఇంకో ప్యారలల్గా ఒక కోస్టల్ కారిడార్ కింద 6 లేన్ హైవేని కేంద్ర ప్రభుత్వం గడ్కరీ గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ హైవే ద్వారా ఈరోజు మనకి ఇచ్చాపురం నుంచి ఎచ్చెర్ల వరకు శ్రీకాకుళం జిల్లా తీర ప్రాంతం అత్యధికంగా ఉన్నటువంటి జిల్లా మనది. అటువంటి తీర ప్రాంతంలో మత్స్యకారులకి కానీ, లేకపోతే కోస్టల్ ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే ఇతరత్ర కోస్ట్కి తీరానికి సంబంధించినటువంటి యాక్టివిటీ, ఎకనామిక్ యాక్టివిటీ ఏదైతే ఉందో, ఇది ఎప్పుడైనా సరే ఒక యాక్టివిటీని ఇంప్రూవ్ చేయాలి, ఎకనామిక్ యాక్టివిటీని ఇంప్రూవ్ చేయాలంటే లాజిస్టిక్స్తో మనం కనెక్ట్ చేయాలి. అది రోడ్స్ కావచ్చు, పోర్ట్స్ కావచ్చు, రైల్వేస్ కావచ్చు, ఎయిర్పోర్ట్స్ కావచ్చు. ఎప్పుడైతే మనం అదనంగా ఒక కనెక్టివిటీ, లాజిస్టిక్స్ కనెక్టివిటీ ఇస్తామో అక్కడ ఎకనామిక్ యాక్టివిటీలో బూమ్ వస్తుంటుంది. అందుకనే మన ఎయిర్పోర్ట్ ఏరియాలు కానీ పోర్ట్ ఏరియాలు చూడండి, హైవే పక్కన ఏరియాలు చూడండి, ఇమీడియట్గా అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ షూటప్ అవుతుంది. ఒక రియల్ ఎస్టేట్ కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ కానీ, వేరే యాక్టివిటీస్ కానీ అన్నిటికీ కూడా అదొక బ్రహ్మాండమైనటువంటి ఒక మార్గంగా అది ఉంటుంది. సో ఆ ఆలోచనతో భువనేశ్వర్ దగ్గర తంగి నుంచి మన విశాఖపట్నం వరకు ఈ యొక్క కోస్టల్ కారిడార్ని ఫేజ్ 1 కింద అది దాన్ని ముందుకు నడిపిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి డిపిఆర్ తయారు చేసే సంస్థను కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. వాళ్ళ ఆఫీస్ కూడా విశాఖపట్నంలో స్టార్ట్ చేసుకున్నారు. అలైన్మెంట్ ఫేజ్లో ఇప్పుడు ఉంది. కలెక్టర్ గారికి కూడా చెప్పాం, హైవే అధికారులతో కూర్చొని మన శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం నుంచి మన ఎచ్చెర్ల వరకు కూడా దాని తాలూకా బెనిఫిట్ ఒక పక్కన కోస్టల్ ఏరియా ఫిషర్మెన్తో పాటు ఇండస్ట్రియల్ కారిడార్ కూడా తీసుకునే విధంగా పలాసలో వచ్చే ఎయిర్పోర్ట్ కానీ, మూలపేటలో పోర్ట్ కానీ వీటన్నిటికీ కూడా కనెక్ట్ అవుతూ ఈ యొక్క అలైన్మెంట్ని మనం నిర్ణయించుకోవాలని చెప్పి తెలియజేయడం జరిగింది. అది రానున్న కాలంలో ఇది అలైన్మెంటు, డిపిఆర్ అన్నీ కూడా తయారు చేసే సమయం ఇప్పుడు వచ్చింది కాబట్టి అందులో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి బ్రహ్మాండంగా 6 లేన్ కోస్టల్ కారిడార్ మనం తయారు చేసుకుంటే ఒక పెద్ద బూమ్ మన ఎకనామిక్ యాక్టివిటీలో మన జిల్లాలో మనం చూడబోతున్నాం. సో దానికి సంబంధించి హైవే మీద రివ్యూ కూడా పెట్టాం. అలాగే మరొక పక్కన మనకి భోగాపురంలో కూడా ఎయిర్పోర్ట్ మొన్ననే నేను రివ్యూ చేసిన తర్వాత వర్క్స్ చాలా శరవేగంగా జరుగుతున్నాయి. జూన్ 2026 నాటికి అక్కడ కమర్షియల్ ఆపరేషన్స్ కూడా స్టార్ట్ చేయడానికి అన్ని విధాలుగా కార్యక్రమాలు చేపడుతున్నాం. అయితే ముఖ్యంగా భోగాపురం ఎయిర్పోర్ట్కి హైవే నుంచి కనెక్టివిటీ, అక్కడ కావాల్సినటువంటి ఒక క్లోవర్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఫినిష్ చేయడానికి హైవే వాళ్ళకి టెండర్స్ మరొక 2 వీక్స్లో అక్కడ హైవే నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళేటటువంటి రోడ్ ఏదైతే ఉందో దాన్ని కనెక్ట్ చేయడానికి ఆ వర్క్ మీద కూడా టెండర్స్ అన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. వీలైనంత త్వరగా వర్క్ స్టార్ట్ చేసి ఎయిర్పోర్ట్ ఓపెన్ అవ్వక ముందే అటు వైజాగ్ నుంచి వచ్చి ఎయిర్పోర్ట్కి ఎగ్జిట్ తీసుకోవాలన్నా, శ్రీకాకుళం నుంచి వచ్చి ఎయిర్పోర్ట్కి ఎగ్జిట్ తీసుకోవాలన్నా సరే మిగిలిన ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా హైవే ద్వారా వాళ్ళు ఈజీగా కనెక్ట్ అవ్వడానికి ఆ టర్న్ అరౌండ్, ఆ క్లోవర్ అదంతా కూడా మే నాటికల్లా పూర్తి చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. అది కూడా ప్రాపర్గా వర్క్లు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక శ్రీకాకుళంలో నేను చెప్పినట్టు ఆల్మోస్ట్ 180 కిలోమీటర్స్ వరకు నేషనల్ హైవే తాలూకా లిమిట్, మన బౌండరీ అనేది మన శ్రీకాకుళం జిల్లాలో ఉంది. ఎక్కడికక్కడ కొన్ని బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి, మీరు కూడా తరచూ ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. కొన్ని సందర్భాల్లో హైవే తాలూకా అలైన్మెంట్ ఎలా వచ్చిందనంటే అక్కడక్కడ ఎక్కడైతే సైడ్ రోడ్స్ కనెక్ట్ అవుతున్నాయో, మేజర్ జంక్షన్స్ ఎక్కడైతే ఏర్పాటయ్యాయో అలాంటి దగ్గరలో యాక్సిడెంట్స్, హైవేస్ కూడా విస్తీర్ణంగా ఈరోజు బ్రహ్మాండంగా గడ్కరీ గారు కట్టిన తర్వాత ఫాస్ట్ వెహికల్స్ వచ్చాయి, స్పీడ్ వెహికల్స్ తాలూకు పెరిగింది. దీంతో యాక్సిడెంట్స్ కూడా కొంతవరకు అక్కడక్కడ కొన్ని బ్లాక్ స్పాట్స్ తయారయ్యాయి. ఆ బ్లాక్ స్పాట్స్ కూడా తగ్గించడానికి పీడీ ఎన్హెచ్ఏఐ గారు వస్తే ఆయన కూడా తెలియజేశాం, ఎక్కడెక్కడైతే బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ ఏదైనా అడిషనల్గా అక్కడ చేయాల్సింది ఉంటే అది కూడా చేయమని, దానితో పాటు మెయిన్గా నైట్ టైం కొన్ని దగ్గర యాక్సిడెంట్స్ అవుతున్నాయి కాబట్టి లైట్స్, అది కూడా హైవేకి సంబంధించిన అంటే హెవీ మాస్క్తో హెవీ లైటింగ్ ఏర్పాటు చేయాలి. సో వీటన్నిటి మీద దృష్టి పెట్టి అది కూడా చేయమన్నాం. హైవే కూడా బ్యూటిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. అది హైవే బారున కూడా ఎక్కడ మనం చూసినా సరే మనకు అద్భుతంగా ప్లాంటేషన్ చేసే అవకాశం మీడియన్స్లో, మిడిల్లో ఉండే మీడియన్లో కానీ సైడ్ ఉండే ఏరియాస్లో కానీ ప్లాంటేషన్ బ్రహ్మాండంగా చేయొచ్చు. సో ఆ ప్లాంటేషన్ మీద కూడా మన శ్రీకాకుళం జిల్లాలో దృష్టి పెట్టమని, దానికి కూడా ప్రత్యేకంగా ఒక ప్లాన్ డిజైన్ చేయమని కూడా పీడీ గారు కూడా చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో మన ఎన్హెచ్ఐ మీద ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా శరవేగంగా చేయడానికి ఒక మిషన్ మోడ్లో తీసుకొని వెళ్తాం. ఏదైతే నర్సన్నపేట నుంచి ఇచ్చాపురం వరకు 4 లేనింగ్ ఉందో అది 6 లేనింగ్ చేయడానికి అది ఆల్మోస్ట్ నేను ఒక 5 ఇయర్స్ నుంచి ఫాలోఅప్ చేస్తున్నాను. దాంట్లో ప్రధానంగా ఒక ఏమొస్తుందనంటే ట్రాఫిక్ నర్సన్నపేట వరకు జమ్మూ వరకు ఎంత ట్రాఫిక్ ఉందో దాని నుంచి ఇచ్చాపురం వరకు వెళ్ళినప్పుడు ట్రాఫిక్ తగ్గుతుంది. ఎందుకనంటే నర్సన్నపేట నుంచి కొంత ట్రాఫిక్ ఒడిశా వెళ్ళడానికి పాతపట్నం మీదుగా వెళ్తుంది కాబట్టి ఆ హైవేని ఎన్హెచ్ కింద మనం డిక్లేర్ చేసుకొని స్టేట్ హైవేని ఎన్హెచ్ చేసాం పాతపట్నం. ఇక్కడ ట్రాఫిక్ తగ్గుతుందనే ఆలోచనతో ఇంకా అంత వేగంగా చేయడానికి ఇంకా కేంద్ర ప్రభుత్వం ముందుకు రావట్లేదు. అయినప్పటికీ కూడా దాని మీద ఉన్న స్ట్రక్చర్స్ కొన్ని ఉన్నాయి. కొన్ని పాయింట్స్ దగ్గర ఎస్పెషల్లీ ఇప్పుడు మూలపేట పోర్ట్ వస్తుంది, పోర్టు నుంచి హైవే దగ్గర ఎక్కడైతే కనెక్టివిటీ కావాలో, లేకపోతే అడిషనల్గా కొన్ని జంక్షన్స్ ఇప్పుడు కొత్తగా తయారైన జంక్షన్స్లో కూడా ఫ్లోటింగ్ ఎక్కువ పెరగడం వల్ల అక్కడ కూడా అండర్ పాస్లు ఎక్కడెక్కడైతే కావాలో అది విడిగా ఒక వేరేగా ఆగ్మెంటేషన్ కింద ఒక ప్లాన్ తయారు చేసి ఆ ఇచ్చాపురం వరకు కూడా అట్లీస్ట్ ఆ స్ట్రక్చర్స్నైనా మనం ముందుగా డెవలప్ చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని మీద కూడా దృష్టి పెడతానని తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి అత్యంత ముఖ్యమైనటువంటి కార్యక్రమం జల్ జీవన్ మిషన్. మన ఎన్డీఏ కూటమి అధికారంలో రాకముందు ఎన్నికలకు వెళ్ళినప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక హామీ ఇచ్చాం. ఇంటింటికి కూడా కొలాయి ఇచ్చి స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు ఇంటి వరకు కూడా తీసుకొని వస్తామని తెలియజేశాం. దానికి కట్టుబడి ఉండి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఒక బ్రహ్మాండమైన పథకం పెట్టారు, జల్ జీవన్ మిషన్ అని. జల్ జీవన్ మిషన్ గత ప్రభుత్వంలోనే మొదలైనప్పటికీ ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, Andhra Pradesh రాష్ట్రంలో గత ప్రభుత్వం దాన్ని సరిగ్గా వినియోగించుకోలేక, దాని తాలూకా శక్తి, దాని తాలూకా సామర్థ్యం తెలుసుకోలేక, ఒక పక్కన ప్రజలకి అది అందిస్తే వాళ్ళకి ఎంత మేలు జరుగుతుందో అన్న దాని మీద దృష్టి పెట్టలేక, కేంద్ర ప్రభుత్వం దానికి బ్రహ్మాండంగా ఫండ్ ఇచ్చి ముందుకు నడిపించినప్పటికీ కూడా మన Andhra Pradesh రాష్ట్రంలో అది ముందుకు నడవలేకపోయింది. ఇప్పుడే రివ్యూ చేసుకుంటే మనం చూస్తున్నాం ఎన్ని గ్రామాలకి చేయాలో అది మనం లెక్క వేసుకుంటే కనీసం ఆ రోజు మొదలైన దానికి ఒక 10% కూడా మనం కంప్లీట్ చేసుకోలేదు. ఇప్పటికీ కూడా ట్యాప్ వేసిన దగ్గర సోర్స్ తాలూకు ప్రాబ్లం ఉంది, సోర్స్ దగ్గర ట్యాప్స్ తాలూకా ప్రాబ్లం ఉంది. అందుకనే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రాజకీయాలు కానీ గత ప్రభుత్వం చేసిన తప్పులు కానీ వాటిన్నిటి పక్కన పెట్టి in the interest of the people అది ఎట్టి పరిస్థితుల్లో జల్ జీవన్ మిషన్ ప్రోగ్రామ్ మనం చేయాలి, ఇంటింటికి కొలాయి ఇవ్వాలని, ఏవైతే అన్ఫినిష్డ్ వర్క్స్, అన్స్టార్టెడ్ వర్క్స్ ఉన్నాయో దాన్ని ఫ్రెష్గా మళ్ళీ శాంక్షన్స్ కూడా ఇచ్చి ఫైనాన్షియల్ క్లోజర్ దానికి ఇచ్చి ఆ స్కీమ్స్ అన్నీ కూడా రివైవ్ చేసి మళ్ళీ ముందుకు నడిపిస్తున్నాం. ఈరోజు జల్ జీవన్ మిషన్ ప్రతి జిల్లాలో, నేను ఇక్కడ శ్రీకాకుళంలో నేను రివ్యూ చేశాను, కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ప్రతి జిల్లా తాలూకుది, ప్రతి ఏరియా తాలూకుది ఈ యొక్క ప్రోగ్రెస్ని కనుక్కొని మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి కూడా అది తెలియజేసి అక్కడి నుంచి ఫండ్ తీసుకొని రావడానికి రాష్ట్ర ప్రభుత్వం కంటిన్యూస్గా ఫాలోఅప్ దీని మీద చేస్తుంది. ఇది ప్రజలకి మేము ఇచ్చే కమిట్మెంట్. ఇది ఖచ్చితంగా జల్ జీవన్ మిషన్ కానీ ఇంటింటికి కొలాయి ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఇది కంపల్సరీగా మేము చేసి తీరుతాం. శ్రీకాకుళం జిల్లాలో నేను గతంలో ఎక్స్పీరియన్స్ చేసింది అది. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రాష్ట్రంలోనే సరిగ్గా స్కీమ్ జరగలేదు, అందులో శ్రీకాకుళం జిల్లా చాలా స్లోగా జరిగింది. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఆ రోజు పార్లమెంట్ సభ్యుడిగా నేను ఉంటే కేంద్ర ప్రభుత్వానికి, కేంద్రంలో నేను పార్లమెంట్లో ప్రశ్న కూడా అడిగాను. ప్రశ్న కూడా అడిగితే ప్రశ్న ద్వారా సమాధానం తెలిసింది. అసలు దేశంలోనే స్లోయెస్ట్గా మన Andhra Pradesh లో జరుగుతుంది, Andhra Pradesh లో శ్రీకాకుళం ఇంకా స్లోయెస్ట్గా జరుగుతుందని. కానీ అప్పటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఈ స్కీమ్ వినియోగించుకోవాలని కేంద్ర ప్రభుత్వం 50% నిధులు ఇచ్చి పథకాన్ని ముందుకు నడిపిస్తున్నప్పుడు సద్వినియోగం చేసుకోవాలి.
దానికి ఈరోజు అన్ని రకాలుగా చర్యలు తీసుకొని మన జల్ జీవన్ మిషన్ ప్రోగ్రామ్ శ్రీకాకుళం జిల్లాలో 100% సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయాలి. ఇందులో స్పెసిఫిక్గా ఒక స్కీమ్ ఉంది, ఉద్దానం తాలూకు స్కీమ్. ఉద్దానం తాలూకా స్కీమ్ గతంలో దానికి స్ఫూర్తి స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు ఆ రోజు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఉంటే సుమారు 100 కోట్ల రూపాయలు కేటాయించి ఆ రోజు సుమారు 107 గ్రామాలు ఉద్దాన ప్రాంతంలో ఉంటే వాటన్నిటికీ కూడా కనెక్షన్స్ ఇచ్చి దాహం తీర్చారు. దాన్ని ఆగ్మెంట్ చేయాలి. దానికి కొత్తగా ట్యాంకులు కట్టాలి, లేకపోతే ఎక్కడెక్కడ అడిషనల్ హ్యాబిటేషన్స్ వచ్చాయో వాటన్నిటికీ ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వాలి, సోర్స్ తాలూకా స్ట్రెంగ్త్ కూడా పెంచాలి. వీటన్నిటికీ సంబంధించి హిరమండలం దగ్గర ఉన్నటువంటి రిజర్వాయర్ కెపాసిటీ ద్వారా మనం డ్రింకింగ్ వాటర్ ఈ సిస్టమ్స్ అన్నింటినీ కూడా కనెక్ట్ చేసి అటు ఇచ్చాపురం కానీ పలాస కానీ, అలాగే ఈ హిరమండలం రిజర్వాయర్ది పాతపట్నం వయా ట్రావెల్ అవుతుంది కాబట్టి ఆ వాటరు ఆ పాతపట్నానికి కూడా మనం కేటాయించాలని అడిషనల్ శాంక్షన్స్ తీసుకొని వచ్చి ఈ యొక్క స్కీమ్ను కూడా పూర్తి స్థాయిలో వాటర్ని మన హిరమండలం రిజర్వాయర్ దగ్గర నుంచి ప్యూరిఫై చేసి ఇంటింటికి కూడా తీసుకొని వెళ్ళాలన్నది అది కూడా ఒక టాప్ ప్రయారిటీగా తీసుకున్నాం. ఉద్దాన ప్రాంతానికి అలాగే మిగిలినటువంటి నియోజకవర్గాలు, గ్రామాలకి అన్నిటికీ కూడా ఈరోజు శాంక్షన్స్ ఉన్నాయి. వర్క్ స్పీడప్ చేయడానికి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్తో కూడా ఈరోజు రివ్యూ చేశాం. ఇది కంటిన్యూస్గా చేసి తీరాలి. వర్క్ మనం అనుకున్న స్థాయిలో జరగాలనంటే ఎప్పటికప్పుడు దీని మీద రివ్యూస్ జరగాలి. కలెక్టర్ గారు కూడా మంచి ఉద్దేశంతో ఎవ్రీ వీక్ కూడా జల్ జీవన్ మిషన్ మీద ఒక కార్యక్రమం, రివ్యూ కార్యక్రమం పెట్టుకొని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. సో ఆ రకంగా కొన్ని ప్రయారిటీస్ పెట్టుకొని, జిల్లాలో కొన్ని ప్రయారిటీస్ పెట్టుకొని ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలకి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రిగా నాకు ఒక అవకాశం ఉంది, రాష్ట్ర మంత్రిగా అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా పబ్లిక్తో కనెక్ట్ అయ్యి మంచి అవగాహనతో ఒక మంచి యాటిట్యూడ్తో పనిచేసే నాయకులు ఈరోజు శ్రీకాకుళం జిల్లాకు ఉన్నారు. ఈ ఆపర్చునిటీని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని జిల్లాని డెవలప్ చేయాలనే అంశంతో మేము అందరం కూడా కృషి చేస్తున్నాం. ఇప్పటి వరకు ఒక 14 మంత్స్లో రిజల్ట్స్ కొన్ని చూడగలిగాం. ఇంకా రానున్న కాలంలో ఇంకా కష్టపడి చంద్రబాబు నాయుడు గారు కూడా ఉత్తరాంధ్ర మీద, శ్రీకాకుళం జిల్లా మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టున్నారు. దానికి అనుగుణంగా ఆయన తాలూకా సపోర్ట్ తీసుకొని కూడా జిల్లాని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే రెండు విషయాలు ఉన్నాయి. బీపీసీఎల్ రిఫైనరీకి సంబంధించి Andhra Pradesh రాష్ట్రంలో 3 లొకేషన్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో మన శ్రీకాకుళం జిల్లాను కూడా చాలా పెద్ద ఎత్తున ప్రమోట్ చేశాం. మనకి యాక్చువల్గా మూలపేట పోర్టు చుట్టూ కూడా ఒక ల్యాండ్ ఉండడం, సాల్ట్ ల్యాండ్స్ కూడా ఉండడం, దాన్ని యూటిలైజ్ చేస్తామనే ఆలోచనతో రిఫైనరీని కూడా ప్రమోట్ చేశాం. కానీ లాజిస్టిక్స్ వల్ల బీపీసీఎల్ రిఫైనరీని మనకు నార్త్ కంటే సౌత్లో ఇంకా పెడితే బాగుంటుందన్న ఆలోచనతో రామాయపట్నం దగ్గర వాళ్ళు ఫైనలైజ్ చేయడం జరిగింది. ఒడిశాతో దానికి సంబంధం లేదు. ఉన్న లొకేషన్స్లో ఫీజిబిలిటీ ప్రకారం ఎక్కడ బ్రహ్మాండంగా ఉంటుందో వాళ్ళు ఐడెంటిఫై చేసుకొని అది చేశారు. అయితే మనకి స్టిల్ అడ్వాంటేజ్ ఏంటంటే మూలపేట పోర్ట్ వస్తుంది కాబట్టి పోర్టుకి అనుకొని ల్యాండ్ కూడా ఉంది. ఇంకా ఎక్కువ ఇండస్ట్రీస్ అక్కడ రావడానికి చాలా పెద్ద ఎత్తున ఈరోజు ముందుకు వస్తున్నారు. హల్దియా రిఫైనరీ వాళ్ళు రీచ్ అవుట్ అయ్యారు. అలాగే మనకి green energy, green hydrogen, green ammonia ఈ ఇండస్ట్రీస్ కూడా పెట్టాలని చెప్పి అక్కడికి రీచ్ అవుతున్నారు. టైటానియం కాంప్లెక్స్ కూడా పెట్టాలని ఇవన్నీ కూడా రీచ్ అవుతున్నారు. సో వీళ్ళందరితో కూడా డిస్కస్ చేస్తున్నాం, ఈ ఇండస్ట్రీస్ అన్నీ కూడా శ్రీకాకుళం జిల్లాకు రావాలని. మీరు చెప్పిన మాట వాస్తవం. ఏదైతే మనకి ఇక్కడ ఇండస్ట్రీస్ తీసుకొని వస్తే 10 మందికి కూడా ఉపాధి కలగాలి, వలసలు వెళ్లకుండా ఇక్కడే మనం వాళ్ళకి ఉపాధి అవకాశాలు క్రియేట్ చేయాలన్న ఆలోచనతో మూలపేట పోర్టుని ఒక సెంటర్గా క్రియేట్ చేసుకొని చేశాం. ఇక ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి విషయం వస్తే మనకి ఆల్రెడీ ఎక్కడెక్కడ ఎయిర్పోర్ట్లు వచ్చాయి, ఆ ప్రాంతాలు ఎలాగెలా డెవలప్ అవుతున్నాయని మన కల్లారా చూస్తున్నాం. ఈరోజు ఎయిర్పోర్టు మన ప్రాంతంలో మన దగ్గర పెట్టాలనేది నాకు ఒక స్వార్థం. నేను ఈరోజు మంత్రిగా ఉండి నాకు ఉన్నప్పటికీ కూడా ఈరోజు మనం దేశం మొత్తం మీద చూసుకుంటే ప్రతి ఒక్క పార్లమెంటు సభ్యుడు కూడా ఎక్కడ అవకాశం ఉంటే నా దగ్గర ఒక ఎయిర్పోర్ట్ పెట్టాలని ఆలోచిస్తున్నాడు. వాళ్ళందరూ కూడా ఏదో కమర్షియల్ ఆలోచనలతోనూ చేస్తున్నటువంటిది కాదు. ఎయిర్పోర్ట్తో ఎకనామిక్ యాక్టివిటీ టైఅప్ అయి ఉందనేది ఈరోజు వాస్తవం. ఒక శంషాబాద్ ఎయిర్పోర్ట్ తీసుకొని ఒక 10-15 సంవత్సరాల క్రితం ఏ రకంగా ఉండేది, ఈరోజు ఆ ప్రాంతం ఏ రకంగా అయింది. అదే రకంగా ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఈరోజు కట్టి రేపు 5 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత ఆ ప్రాంతం ఎలా డెవలప్ అవుతుంది. ఎయిర్పోర్ట్ది కేవలం ఒక మనిషి అక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్ళడానికే ఈరోజు అవకాశం ఉన్నటువంటి ప్రాంతాలు కాదు. ఎయిర్పోర్ట్ అని అంటే అక్కడ ఫ్లయింగ్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్, స్టూడెంట్స్కి కూడా అక్కడ ఫ్లైట్ ట్రైనింగ్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. కార్గో కూడా అక్కడ నుంచి పంపించే అవకాశం ఉంటుంది. కార్గో కానీ పెరిషబుల్ గుడ్స్ మేజర్గా ఎక్కడ అడ్వాంటేజ్ ఎయిర్ కార్గోలో ఉంటుందనంటే 2-3 రోజులు పట్టేది మనకి ట్రాన్స్పోర్ట్ చేయడానికి, సుమారు 4-5 గంటల్లో మనం ఒక ప్రాంతానికి ట్రాన్స్పోర్ట్ చేయగలం ఎయిర్ కనెక్టివిటీ ఉంటే. అలాంటిది అక్కడ ఉన్నటువంటి ఫార్మర్స్ ప్రొడ్యూస్, మన రైతులు పండించేటటువంటి వస్తువులు ప్రపంచంలో ఎక్కడికైనా ఆ స్టాండర్డ్స్తో కానీ మనం పండించగలిగితే ఎయిర్పోర్ట్ ఉంటే మనం ఎక్కడికైనా పంపించవచ్చు. దాని లాభాలు మళ్ళీ మన తాలూకా స్థానీయ ప్రాంత వాసులకే వస్తుంది. అలాగే ఎక్కడ ఎయిర్పోర్ట్ కట్టినా ఒక ఫ్లైట్ వచ్చిందనంటే సుమారు 100 మందికి ఉద్యోగాలు వస్తాయి ఒక్క ఫ్లైట్తోనే. మొన్ననే మేము బీహార్లో పూర్నియా, ఆల్మోస్ట్ మన శ్రీకాకుళం జిల్లా ఏ రకంగా ఉందో కొంచెం వెనకబడేదని మనం అనుకుంటున్నామో, అలాగే బీహార్లో కూడా పూర్నియా లాంటి ప్రాంతం చాలా వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతం. మొన్ననే ప్రధానమంత్రి గారితో సహా వెళ్ళి అక్కడ ఒక ఎయిర్పోర్ట్, వాళ్ళు 30 సంవత్సరాల నుంచి మాకు ఎయిర్పోర్ట్ కావాలని ఆ ప్రాంతం తాలూకు కోరిక. ఈరోజు ఒక్కసారిగా అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఉద్యోగ అవకాశాలు పెరిగాయి, ఆర్థిక అవకాశాలు మెరుగుపడ్డాయి. అంటే మనం ఇంకా మన దగ్గరలో ఎక్కడా అలాంటి అవకాశం చూడలేదు కాబట్టి మనకు కొంత అనుమానం ఉండొచ్చు.
అసలు ఎందుకు మన ఎయిర్పోర్టు మనం ఎందుకు చేయాలని. కానీ దూరదృష్టితో మన జిల్లాని అభివృద్ధి చేయాలనంటే ఒక హైవే వేసుకున్న తర్వాత ఎంత బ్రహ్మాండంగా హైవే పక్కన మనం డెవలప్ అయ్యాం, రైల్వేస్ ఉంటే ఎంత చక్కగా రైల్వే కనెక్టివిటీతో మనం డెవలప్ అయ్యాం, ఒక పోర్ట్ వస్తే పోర్ట్ ద్వారా ఎంత పెట్టుబడి మనకు వస్తుంది, ఎన్ని ఉద్యోగాలు మనకు వస్తుంది అనేది మనం చూస్తున్నాం. ఎయిర్పోర్ట్ కూడా అదే రకంగా ఆ రకమైనటువంటి ఆలోచనతోనే ఈరోజు ఏంటంటే మనకు అవకాశం ఉంది కాబట్టి శరవేగంగా చేయొచ్చు. ఈ అవకాశం చేదాటి మళ్ళీ ఎయిర్పోర్ట్ కావాలి అని అంటే మళ్ళీ అప్పుడు చేయాలన్నా మనకు అవకాశం రాకపోవచ్చు. కాబట్టి కేవలం 6 నెలల్లో ఒక సంవత్సరమో ఈరోజు ఉండే ఇదో కాకుండా 10, 15, 20, 30 సంవత్సరాలకి మన ప్రాంతంలో అన్ని రకాలుగా లాజిస్టిక్స్ కనెక్టివిటీ ఇస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతో ఆ ప్రాజెక్ట్ని తీసుకొని వెళ్తున్నాం. ఈరోజు నాయకులుగా మా మీద ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. ప్రజలు వ్యతిరేకించే విధంగా కాకుండా ప్రజల్ని మెప్పించి వాళ్ళను కూడా ఇంక్లూడ్ చేసుకొని ఈ కార్యక్రమం చేయాలనేది తప్పకుండా ఆ రకంగా చేస్తాం. ఇంకా ఒక మాట చెప్పాలనంటే 3 వారాల క్రితం భువనేశ్వర్లో ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం ఏవియేషన్కి సంబంధించి. మీరు శ్రీకాకుళం జిల్లాలో ఎయిర్పోర్ట్ కడతాం అని అంటున్నారు, ఏమాత్రం ప్రాబ్లం ఉంటే చెప్పండి, జస్ట్ బార్డర్ దగ్గరే మేము రెడీగా ఉన్నాం, ఒడిశాలో మేము రెడీగా ఉన్నాం, ఎంత భూమి కావాలో చెప్పండి, మేము ఇక్కడ పోర్ట్ కట్టడానికి రెడీగా ఉన్నామని వాళ్ళు కూడా పబ్లిక్గా, నేను నా కాన్స్టిట్యున్సీలో నేను కట్టుకుంటానంటే అంత ధైర్యంగా నాకే ఆ మినిస్టర్, అక్కడ ఉన్న మినిస్టర్ ఎవరైతే చూస్తున్నారో అడుగుతున్నారంటే ఎయిర్పోర్ట్తో పబ్లిక్కి ఉపయోగపడుతుందనే ఆలోచన అది లేకపోతే ఈరోజు అంత డిమాండ్ కూడా ఎయిర్పోర్ట్లకు ఉండదు. మనం రాబోతున్న కాలంలో 50 ఎయిర్పోర్ట్లు ప్లానింగ్ కూడా మేము కావాలంటే చూపిస్తాను. దేశం మొత్తం మీద జార్ఖండ్ లాంటి ప్రాంతాలు, ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాలు, అలాగే మారుమూల ప్రాంతాలు, నార్త్ ఈస్ట్ లాంటి రాజ్యాలు ఎక్కడైతే అభివృద్ధి నోచుకోలేనటువంటి రాష్ట్రాలు ఉన్నాయో వాళ్ళకి అభివృద్ధి అవకాశాలు కానీ, పెట్టుబడి అవకాశాలు కానీ, ఉద్యోగ అవకాశాలు పెరగాలి అని అంటే రేపు భవిష్యత్తు తరానికి ఆ ప్రాంతానికి ఒక ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ అవసరం అని దేశ నలుమూలల నుంచి ఆ రిక్వెస్ట్ వస్తున్నాయి. దానికి అనుగుణంగా మన ఏరియా డెవలప్ అవ్వాలనేది మనందరికీ కూడా ఒక ఆలోచన ఎప్పటి నుంచో ఉంది. ఆ ఆలోచనతోనే ఇక్కడ ప్రపోజ్ చేసి ముందు ఖచ్చితంగా ఖచ్చితంగా అది నా బాధ్యత. అందుకనే నేను అనేది అది వ్యతిరేకత ఉండే కొంత ఆలోచన కొంతమందికి ఉన్నా సరే వాళ్ళని మెప్పించి వాళ్ళని కూడా కలిసి తీసుకొని వాళ్ళకి ఏవైతే కొన్ని సమస్యలు వాళ్ళ తరపున కొన్ని సమస్యలు అనుకుంటారో వాటిని కూడా ప్రభుత్వం ఏ రకంగా దాన్ని తీర్చొచ్చో అన్నీ మాట్లాడే మేము ముందుకెళ్తాం. ఏం ఆగిపోలేదు. ప్రసాదం స్కీమ్ ఫేజ్ 1 ద్వారా ఏదైతే ఫండ్ అలొకేషన్ కేంద్ర ప్రభుత్వం పెట్టిందో ఆ ఫండ్ అలొకేషన్ అయ్యింది. మళ్ళీ కొత్త ఫండ్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం లిస్ట్ అవుట్ చేస్తుంది. అందులో ఖచ్చితంగా మన అరసవెల్లి ప్రసాద్ స్కీమ్లో లిస్ట్ అయి ఉంది. ఫండ్ యాజ్ అండ్ when దానికి కొత్తగా మళ్ళీ అలొకేట్ అయితే ఖచ్చితంగా తీసుకొని వస్తాం. ఈలోగా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయినా కొంత ఫండ్ తీసుకొని వచ్చి ఇమీడియట్గా కొంత యాక్టివిటీ అక్కడ చేయడానికి కలెక్టర్ గారు, ఇక్కడ మన అచ్చెన్నాయుడు గారు, గొండు శంకర్ గారు అందరం కూడా మాట్లాడి అది కూడా ఒక టాప్ ప్రయారిటీగా ప్రాజెక్టు ముందుకు తీసుకొని వెళ్తున్నాం. కోస్టల్ కారిడారు ఒక వ్యక్తికే సంబంధించి చేస్తున్నారంటే అక్కడ వరకే కారిడార్ వేసి ఆపేయచ్చు కదా. ఇప్పుడు మనం ఎక్కడ నుంచి అంటే ఆల్మోస్ట్ ఖరగ్పూర్ అంటే కలకత్తా దగ్గర నుంచి మన విశాఖపట్నం వరకు ఉన్న కోస్టల్ కారిడార్. అందులో ఈరోజు భువనేశ్వర్ దగ్గర నుంచి విశాఖపట్నం వరకు ఫస్ట్ ఫేజ్ కింద వెళ్తున్నాం. సో శ్రీకూర్మంలో ఒక ప్రాజెక్ట్ వస్తున్నా దాని భువనేశ్వర్ వరకు కనెక్ట్ చేస్తున్నాం, ఇచ్చాపురం వరకు ఆ మత్స్యకారులందరికీ కూడా ఈ కోస్టల్ కారిడార్ ఇదవుతుంది. ఏదైనా మినరల్స్ కూడా ఇక్కడ నుంచి ఏదున్నా సరే మనం ఇప్పుడు మన తాలూకా ఉద్దేశం ఏంటంటే ఇక్కడే దాని తాలూకా ఎండ్ ప్రోడక్ట్ కూడా తయారవ్వాలి. దాని ద్వారా టైటానియం ఆల్మోస్ట్ ఎయిర్ప్లేన్స్లో కూడా వాడే టైటానియం కూడా దాని ద్వారా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక రకంగా ఏమవుతుందనంటే మనం కానీ ఆ వస్తువులు ఆ మెటీరియల్స్ ఇక్కడ తయారు చేసుకోలేకపోతే ఇంపోర్ట్ చేయాల్సి వస్తుంది. అదే మెటీరియల్స్ వేరే కంట్రీస్ వేరే దేశాలు తయారు చేస్తున్నాయి, అక్కడ నుంచి మనం తెస్తున్నాం. మనం మన సామర్థ్యం ఎందుకు పెంచుకోకూడదు? మన దగ్గర ఒక మినరల్ లభిస్తున్నప్పుడు ఇప్పటి వరకు ఆ వాల్యూ ఎడిషన్ ఇక్కడ జరగకపోతే ఈ రా మెటీరియల్ కూడా తిరిగి మళ్ళీ వేరే దేశాలకే పంపిస్తున్నారు. అందుకనే నేను కూడా పట్టుబడుతున్నాను, ముఖ్యమంత్రి గారు కూడా ఇది పలు సందర్భాల్లో చెప్పాను. మినరల్ కూడా ఇక్కడ నుంచి ఏదైనా ఎక్స్ట్రాక్ట్ చేస్తే ఆ మినరల్ ద్వారా ఏ ప్రోడక్ట్ అయితే తయారవుతుందో వేరే ప్రాంతానికి, వేరే రాష్ట్రానికి, దేశానికి కాకుండా ఈ శ్రీకాకుళం జిల్లాలోనే వాల్యూ ఎడిషన్ కూడా ఇక్కడే జరగాలి, దాని తాలూకా ఉద్యోగ అవకాశాలు కూడా ఇక్కడ ప్రాంత వాసులకే రావాలి అనేది ఒక ప్రాజెక్ట్ కింద పెట్టుకున్నాం. దాన్ని టైఅప్ చేసి ఇక్కడ చేస్తాం. ఎర్రన్నాయుడు గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు మన జిల్లాలో అత్యధికంగా మత్స్యకారులు ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద దృష్టి పెట్టి అనేక కార్యక్రమాలు చేశారు. ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ ఏవైతే వాళ్ళ తాలూకా వృత్తికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటివో అప్పుడులో కేంద్రం తాలూకా నిధులు తీసుకొని వచ్చి ఆల్మోస్ట్ ఇచ్చాపురం డొంకూరు నుంచి మన శ్రీకాకుళం జిల్లా పీజీ పెద్దగనగలవానిపేట వరకు బ్రహ్మాండంగా ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ అన్నీ డెవలప్ చేశారు. నేను కూడా చాలా సందర్భాల్లో మన మత్స్యకారులందరితో కూడా ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు ఈరోజు ఉండే సమస్యలు ఏంటి అని వాళ్ళతో చర్చిస్తే, ఎక్కువగా వేటకి వెళ్తున్నప్పుడు ఈరోజు విలేజెస్ నుంచి బీచ్ వరకు వెళ్తే అసలు లైటింగ్ లేక రాత్రిపూట వాళ్ళు వేటకు వెళ్ళేది కూడా 2 గంటలు 3 గంటల సమయానికి బయలుదేరుతారు. తిరిగి వచ్చినప్పుడు కూడా ఏ సమయంలో వస్తారో కూడా ఎవరికి తెలియదు. మరి అలాంటి రాత్రిపూట వలలు తీసుకొని లేకపోతే వేటను మళ్ళీ తీసుకొని వచ్చి వాళ్ళ ఇంటికి బీచ్కి మధ్యలో తిరుగుతున్నప్పుడు ప్రతి విలేజ్లో కూడా ప్రతి మత్స్యకారుడు చెప్పింది మాకు లైటింగ్ ఫెసిలిటీ లేదని. ఆ రోజు నిర్ణయించుకున్నాం, ఈసారి మళ్ళీ ప్రభుత్వంలో వస్తే ఈ లైటింగ్ సంబంధించి ఏదైనా ఒక కార్యక్రమం చేయాలని. సో ఎవ్రీ విలేజ్లో బీచ్ రోడ్ ఏదైతే ఉందో బీచ్ రోడ్ లైటప్ చేయాలి.
ఒకటి రోడ్డు కూడా ఏదైతే మట్టి రోడ్డు ఉంటే దాన్ని కూడా సీసీ రోడ్డు కానీ బీటీ రోడ్డు కానీ వేయించాలి, అది ఒక పార్ట్. అలాగే ఇంకో సైడ్ దానికి సోలార్ లైటింగ్ కూడా ఇవ్వాలని, ఈ రెండు కలుపుకొని మత్స్య సాగర్ మాల అనే ప్రాజెక్ట్ని చేశాం. దీని తాలూకా ఫండింగ్ మనం తీసుకున్నప్పటికీ సీసీ రోడ్స్ అన్నీ కూడా మనం ఎన్ఆర్జిఎస్ ఫండింగ్ నుంచో లేకపోతే స్టేట్ గవర్నమెంట్ ఫండింగ్ నుంచి చేస్తున్నాం. కలెక్టర్ గారు కూడా ఆ ప్రోగ్రామ్ చాలా సపోర్ట్ చేస్తున్నారు. సోలార్ లైటింగ్ వచ్చేసరికి మనం సెంటర్ నుంచి ఫండింగ్ తీసుకొని రావాలనే ఆలోచనతో కోల్ ఇండియా సంస్థకి రీచ్ అవుట్ అయ్యాం. సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ఆల్మోస్ట్ 4 crores first instalment కింద ఇచ్చారు. 4 క్రోర్స్తో మనకి 1600 లైట్స్ మనకు వస్తున్నాయి. ఈ 1600 లైట్స్ కూడా ఫస్ట్ ఫేజ్ కింద మొత్తం ఇన్స్టాల్ చేయడానికి చాలా ఉత్సాహంగా ఈ యొక్క ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఎక్కడెక్కడ మత్స్యకార గ్రామాలకి ఫస్ట్ శాచురేషన్ మోడ్లో ఇచ్చాపురం నియోజకవర్గం, శ్రీకాకుళం నియోజకవర్గంలో చేస్తున్నాం. ఒఫీషియల్గా కూడా దీన్ని లాంచ్ చేయాలనే ఆలోచనతో ఒక గ్రామాన్ని నిర్ణయించుకొని అక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సోలార్ లైట్స్, సీసీ రోడ్డు ఇవన్నీ కూడా మత్స్యకార గ్రామాలకు మనకి సుమారు 110 గ్రామాలు ఉన్నాయి. శ్రీకాకుళం నియోజకవర్గంలో 110 మత్స్యకార గ్రామాలు బీచ్ రోడ్తో కనెక్టివిటీ ఇవ్వాలి. ఆల్మోస్ట్ 50% అయిపోయినాయి, ఇంకో 50% చేయాలి. దానికి నిధులు కావాలి, కొన్ని దగ్గరలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్స్ కావాలి. ఇవన్నీ కూడా కలెక్టర్ గారు కూడా వర్కౌట్ చేస్తున్నారు. సోలార్ లైటింగ్ వరకు నిధులు తీసుకొని వచ్చే బాధ్యత నాది. అందులో 4 క్రోర్స్ తెచ్చాం, ఇంకా ఒక 4 క్రోర్స్ వరకు దానికి అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఫేజ్ కింద ఆ ప్రోడక్ట్ ఆ ఫండింగ్ కూడా తెచ్చి ఏ మత్స్యకార గ్రామానికి వెళ్ళినా సరే అక్కడ నుంచి బీచ్కి బ్రహ్మాండంగా లైటింగ్తో ఉన్న రోడ్డు ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తే వాళ్ళ తాలూకా వృత్తికి, అలాగే టూరిజం కూడా చాలామంది బీచ్కి సాయంత్రం కూడా వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఆలోచనతో మత్స్య సాగర్మాల ప్రాజెక్టు ఎర్రన్నాయుడు గారు స్ఫూర్తిగా తీసుకున్నాం. అది రానున్న కాలంలో మొదలు పెడతాం.